మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో కేవలం ఆరు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. నా రాజన ఆయన బాధ చూడిపోయేమో, ఆయన బాధ చూడు. ఆహా, సయ్యద్ కలాం బాషా గారు, పెసర్వయీ గ్రామం, మండలం గడివేముల, జిల్లా నంద్యాల జిల్లా అండి.
వస్తుందని లైవ్ ఇప్పుడు.
చూసారు తొమ్మిది గంటలు చూస్తారు. పొలం చేయలే. బ్రో, సిగ్నల్ అయితే లేం లేదు.
అబ్బాయి జూమ్ చేస్తాను, జూమ్ చేస్తా సిగ్నల్ ఇప్పుడు వస్తుంది. జూమ్ చేస్తే సిగ్నల్ పోతుంది. పదహారు మంది
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న నాగర్ కర్నూలు జిల్లా అండి. ఇదే జిల్లాకు సంబంధించినటువంటి వచ్చే జత మంచి కాంపిటీషన్. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయండి. మీ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, కట్ట కట్ట ఐదు పూర్తి చేసుకున్నాయి. బాబు కోట బాబు కోట వాలంటీర్స్ నాలుగు
ఏనా చేరలేక చేరలేక లేక.
వచ్చే జత తుఫాన్ సార్, నెక్స్ట్ తుఫాన్ వస్తుంది.
మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాను. సయ్యద్ కలాం బాషా గారు ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి అవకాశం ఉంది. మొదటి స్థానంలో కొనసాగాలంటే చాలా పోరాటం చేయాలి. ఆహా, కేక కేకలు రావాలి, కేరింతలు కొట్టాలి. మీరు తిరిగి ఈ రౌండ్ లో డెబ్బై నాలుగు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగిన మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయం మీకు ఐదు నిమిషాలు. ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ఒకసారి గట్టిగా చెప్పండి కొట్టాలి. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా ఇటు పదవ రౌండ్ రావాలా, తిరగాల, మళ్ళీ ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి ఐదు అడుగుల మూడించుల దూరాన్ని వీళ్ళలు కేకలు చప్పట్లు కొడితే ఆటోమేటిక్ గా అవి చివరికి వస్తాయి. మరి జనాలు సప్పగా ఉన్నారు. ఒకసారి గట్టి రెండు నిమిషములు
కాను.
నిమిషం సమయం మీకు ఆఖరి నిమిషం. బాబా కర్ర సమయం మీకు నలభై సెకండ్లు. సమయం మీకు ముప్పై సెకండ్లు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం మీకు ఇరవై సెకండ్లు.